యువతలో క్రీడా స్ఫూర్తి పెంపొందించాలి. కె.ఆర్.పి.ఆర్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. వెంకటగిరిలో కళలతో క్రీడలను ప్రోత్సహించిన వెంకటగిరి రాజకుటుంబం. పెద్ద సంఖ్యలో హాజరైన క్రీడాకారులు, క్రీడాభిమానులు. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ యువతలో ఉత్సాహం, ఉల్లాసం, క్రీడా స్ఫూర్తికి ప్రతీకగా నిలిచేలా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో కె.ఆర్.పి.ఆర్ క్రికెట్ టోర్నమెంట్కు 7 సంవత్సరాలుగా నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. క్రీడాకారుల్లో క్రీడా ప్రతిభను వెలికి తీయాలనే లక్ష్యంతో నిర్వహిస్తున్న ఈ టోర్నమెంట్లో ఆటతో పాటు ఐక్యత, స్నేహభావం పెంపొందించుకోవాలన్నారు.
కౌన్సిలర్లకి, పెద్దలకి అందరికీ కూడా KRPR ward level cricket tournament 2026.
దిత్త కన్నక జుంతది కడతక దిత్త కన్నక జుంతది దిత్తాం తరగడతక దిత్తాం తరగడతం.
ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథి మన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, ఈ టోర్నమెంట్ లో పాలు పంచుకునే దానికి వచ్చిన క్రీడాకారులందరికీ, క్రికెట్ క్రీడాకారులకి, ఇతర వెంకటగిరి పౌరులకి, మీడియా మిత్రులకి, ప్రెస్ మిత్రులకి, ఇతర శాటిలైట్ ఛానల్ వారికి, మీ ప్రెస్ వారికి, యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గారు కొంచెం తక్కువ చెప్పారు క్రికెట్ గురించి. యాక్చువల్లీ ఇక్కడ క్రికెట్ ఉంది అని అంటే, ఇంత మంచి గ్రౌండ్ ఉంది అని అంటే వారి continuous contribution starting from their older generations. అది ఇష్టంతో కొందరు చేస్తారు, కొనసాగించాలని కొందరు చేస్తారు, ఆడకపోయినా కూడా. We should all be happy and proud that we have రాజావారి కుటుంబం ఇక్కడ ప్రజలందరి బాగోగులు చూసుకుంటూ, కళలను ప్రోత్సహిస్తూ, అలాగే క్రీడలు కూడా స్ఫూర్తిదాయకంగా ముందుండి నడిపిస్తున్న రాజావారికి, ఇప్పుడు దాన్ని చూస్తున్న సర్వజ్ఞ యాచంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కలిమిలి రాంప్రసాద్ తన సొంత ఖర్చుతో ఒక ఉత్సాహం నింపాలి, సంక్రాంతి సంబరాలు సంవత్సరం మొదలు ఈ క్రీడలతో మొదలు పెట్టాలని 7 years గా దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారికి అభినందనలు. నాకు ఎప్పుడూ ఒక చిన్న కంప్లైంట్ ఉంటుంది, అంటే స్పోర్ట్స్ అంటే ఉత్సాహంగా చేసేది కదా, అర్లీ మార్నింగ్ చేస్తే బాగుంటుంది, నేను టైం మెయింటైన్ చేస్తా. సో ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నన్ను కానీ పిలిస్తే let's do it early in the morning, 7:30 8 కల్లా కలుస్తాం. ఏమంటారు క్రికెటర్స్ అంతా? ఆల్రెడీ మీరు గ్రౌండ్స్కి వస్తున్నారంట కదా, వచ్చి మళ్ళా తయారయ్యి మళ్ళీ ఇంటికి పోయి తిరిగి వచ్చారంట కదా. సార్ మీరు ఇందాక చెప్పింది విన్నా సీకే నాయుడు గారి గురించి. I think there is a tournament or trophy after him ఉంది కదా, ఇప్పుడు ఉన్నాయి. అదే విన్నా నేను, క్రికెట్ ఎప్పుడు ఆడలేదు కానీ నాదంతా ఫుట్బాల్ తెలుసు కదా, వెంకటగిరి జనానికి అందరికీ తెలుసు నాది ఫుట్బాల్ కదా. ఆ టోర్నమెంట్ కూడా పెట్టారు ఎప్పుడన్నా. కానీ నేను ఇంకో ఆయన ఒకరు ఒకరు మాట ఆడాడుకుంటా ఉంటాం. అప్పుడప్పుడు ఆయన గుర్తు చేసుకుంటా ఉంటాడు, అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తా ఉంటా. మేము మర్చిపోయినప్పుడు మా విలేకరు మిత్రులు గుర్తు చేస్తూ ఉంటారు ఎవరో ఒకరికి. But I wish all the best to all the players. Sankranti సంబరాలు మొదలైన పండుగలు బాగా చేసుకోండి. అందరం కలిసి ఉంటాం, కలిసికట్టుగా ఉంటాం.
ఒకరికొకరు ఉంటామని తెలియజేస్తూ, once again good luck to all the players. Thank you.
Nedurumalli Ramkumar Reddy గారికి, అదేవిధంగా సర్వజ్ఞ రాజేంద్ర గారికి, సాయికృష్ణ గారు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆయన గారు రాలేదు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి 25 వార్డుల కౌన్సిలర్లు గారికి, అదేవిధంగా రూరల్ మండలం నుంచి ఇచ్చేసినటువంటి నాయకులకి, యువసేన ఇన్ని రోజులు ఈ ప్రోగ్రాంని నడిపిస్తున్నటువంటి యువసేనకి, అదేవిధంగా 25 వార్డుల నుంచి వచ్చేసినటువంటి యూత్కి, వెంకటగిరి నియోజకవర్గ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.